10 అంటే 10 నిమిషాల్లో పక్కాగా తెల్లగా మారుతుంది. కూర్చున్న చోటే మీ స్కిన్ని తెల్లగా గ్లోగా మార్చుకోవచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన స్కిన్ కేర్కి సంబంధించి ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చేసానండి. మన స్కిన్ అనేది నిమిషాల్లోనే తెల్లగా గ్లో అవడానికి ఒక మంచి రెమెడీ అయితే తయారు చేస్తున్నానండి. ఫేస్ మీద ట్యాన్ ఎక్కువగా ఉన్నా, అలాగే జిడ్డు కూడా ఎక్కువగా ఉన్నా ట్యాన్ రిమూవ్ అవడానికి, స్కిన్ ఉన్న పలంగా తెల్లగా అవడానికి ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇది వాడిన తర్వాత రిజల్ట్ చూసి మీరే షాక్ అవుతారు, అంత పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. పెళ్లికి వెళ్లే ముందు కానీ, ఫంక్షన్కి వెళ్లే ముందు కానీ, లేదా బయటికి వెళ్ళే 10 నిమిషాల ముందు కానీ ఈ ఫేస్ ప్యాక్ వేసుకుంటే కనుక మీ ముఖం అనేది తలతల మెరిసిపోతుందండి. మన ముఖం పైన నుండి ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోయి అందంగా గ్లోగా కనబడుతుంది. ముఖం పైన ఎలాంటి మొటిమలు, మచ్చలు, నల్లటి వలయాలు రాకుండా ఉండడానికి ఈ ప్యాక్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. మీరు పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈ రెమెడీని తయారు చేసుకుని వాడితే కనుక చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి. స్కిన్ వైట్నింగ్ ఫేస్ ప్యాక్ తయారు చేసుకోవడానికి ముందుగా క్లీన్గా ఉండే ఒక బౌల్ తీసుకుందామండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను షుగర్ వేసుకోవాలి, ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఫేస్ పౌడర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ వైట్ కలర్లో ఉండే ఫేస్ పౌడర్ వాడుతున్నాను. మీరు ఇదే బ్రాండ్ వాడాలని కూడా ఏం లేదండి. నేను ఇక్కడ పాండ్స్ పౌడర్ ఉంది కాబట్టి వాడుతున్నాను. మీరు వేరే బ్రాండ్ ఏదైనా కానీ వైట్ కలర్లో ఉండే టాల్కమ్ పౌడర్ని వేసుకుంటే సరిపోతుందండి. ఈ మూడింటిని కూడా బాగా కలిపేసుకుందామండి. షుగర్ అనేది మన స్కిన్ కేర్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది శరీరం పైన ఎక్స్పోలియేట్గా పనిచేస్తుంది. శరీరం పైన ఉండే మృత కణాలను తొలగిస్తుంది. మన శరీరం అంతా కూడా నిగారింపుగా కనబడడానికి చాలా బాగా వర్క్ అవుతుందండి. అలాగే స్కిన్కి మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేటట్టుగా కూడా చేస్తుంది. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాం కదండి. ఇది స్కిన్ మొత్తం తెల్లగా అవ్వడానికి హెల్ప్ అవుతుంది. పసుపులో ఉండే కర్కుమిను చర్మం యొక్క మెలనిన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఇది చర్మాన్ని కాంతివంతంగా మార్చడంలో చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నల్ల మచ్చలు, మొటిమలు రాకుండా కాపాడుతుంది. పసుపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మం పైన నల్ల మచ్చలు అలాగే మొటిమలు రాకుండా అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ మూడు కూడా బాగా కలిసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ప్యూర్ కొబ్బరి నూనె వేసుకుందామండి. కొబ్బరి నూనె కూడా మన శరీరానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పొడి బారకుండా ఉండేలా చేస్తుందండి. అలాగే చర్మానికి తేమను అందిస్తుంది. చక్కగా మన చర్మం అంతా కూడా స్మూత్గా ఉండేటట్టుగా చేయడంలో కొబ్బరి నూనె చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ ఫేస్ ప్యాక్ని అయితే తయారు చేస్తున్నానండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఈ ఫేస్ ప్యాక్ని తయారు చేసుకుని వాడితే మీ ఫేస్ అనేది గ్లోగా అందంగా మెరిసిపోతుందండి.
ఇప్పుడు కొబ్బరి నూనె వేసుకుని అంతా కూడా బాగా కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ వేసుకోవాలండి. రైస్ ఫ్లోర్ కూడా మన శరీరానికి ఎంతో చక్కగా హెల్ప్ అవుతుంది. మట్టి మురికిని తొలగిస్తుంది. శరీరం అంతా కూడా తెల్లగా అందంగా కనబడడానికి చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ రైస్ ఫ్లోర్ వేసుకుని ఈ ఫేస్ ప్యాక్ తయారు చేసుకుని మన ముఖానికి అప్లై చేయడం వల్ల ముఖం పై నుండి మృత కణాలను తొలగిస్తుంది. మన శరీరం అంతా కూడా తెల్లగా అందంగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. అలాగే డార్క్గా ఉండే చర్మాన్ని గ్లోగా కనబడడానికి ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు రైస్ ఫ్లోర్ వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులో రోజ్ వాటర్ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు రోజ్ వాటర్ని వేసుకోవాలి. ముఖ్యంగా మన స్కిన్ అంతా కూడా తాజాగా కనబడేటట్టుగా చేస్తుంది. మన చర్మం అంతా కూడా ఫ్రెష్గా ఉండేలా చేస్తుంది. అలాగే శరీరం పై నుండి ట్యాన్ మొత్తం రిమూవ్ చేస్తుందండి. ఇప్పుడు మనం ఇందులో రోజ్ వాటర్ వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకుందాము. ఇది కొంచెం థిక్గా ఉంది కాబట్టి ఇందులో మరి కొంచెం రోజ్ వాటర్ వేసుకుని మరలా ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. ఇదంతా కూడా చక్కగా క్రీమీలా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఒక్క 2-3 నిమిషాల పాటు స్పూన్తో ఇలా కలుపుతూ ఉండాలండి. క్రీమ్ లాగా అయితే ఈ ప్యాక్ అనేది రెడీ అవుతుందండి. అప్పటి వరకు కూడా మనం ఈ ప్యాక్ని అలా కలుపుతూ ఉండాలండి. ఈ ప్యాక్ తయారు చేసుకుని వాడి చూడండి. ఒక్క రోజులోనే మీ స్కిన్ అనేది చాలా గ్లోగా కనబడుతుందండి. చక్కగా మన ముఖం గ్లోగా చేసే స్కిన్ వైట్నింగ్ ఫేస్ ప్యాక్ అయితే తయారైపోయింది. ఇది మన ముఖానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలో ఇక్కడ వీడియోలో చూపిస్తాను. అదే విధంగా మీ ఫేస్కి ఈ ప్యాక్ వేసుకుని చూడండి. ఇలా పార్ట్ పార్ట్గా మన ముఖానికి ఈ విధంగా అప్లై చేసేసుకోవాలండి. ఆడవాళ్ళు ఎవరైనా కానీ అందంగా ఉండాలని కోరుకుంటారండి. దానికోసం ఎంత డబ్బులైనా ఖర్చు పెడతారు. పార్లర్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా, అలాగే మార్కెట్లో దొరికే ఖరీదైన క్రీమ్స్ కొనకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోనూ ఈ విధంగా స్కిన్ వైట్నింగ్ ప్యాక్ వేసుకుని చూడండి. రిజల్ట్ని చూసి మీరే షాక్ అవుతారండి. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మన స్కిన్ పైన. ఏదైనా పండగప్పుడు కూడా మనం ఇలా రెడీ అవుతే కనుక చక్కగా అందంగా మన ఫేస్ అనేది ముత్యంలా మెరిసిపోతూ ఉంటుందండి. చక్కగా ఈ స్కిన్ వైట్నింగ్ ప్యాక్ని అయితే ఈ విధంగా అప్లై చేసేసుకోవాలండి. ఇది అప్లై చేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు మన ముఖం పైన అలా ఉంచేయాలండి. ఒక 5 నిమిషాలు అలా ఉంచేస్తే మన ముఖం అంతా కూడా చక్కగా డ్రై అయిపోతుంది. ఒక 5 నిమిషాలు మన ముఖం పైన ఈ ప్యాక్ ఉంచిన తర్వాత ఇలా మనం వేళ్లతో నెమ్మదిగా మన స్కిన్ అంతా కూడా ఈ విధంగా స్క్రబ్ చేసుకుంటే మన స్కిన్ అంతా కూడా చాలా గ్లోగా కనబడుతుందండి. మన ముఖం పైన ఉండే ఓపెన్ పోర్స్ అన్ని కూడా మాయమైపోతాయి. మన స్కిన్ పైన డెడ్ సెల్స్ రిమూవ్ చేస్తుంది. చక్కగా స్కిన్ అనేది చాలా అందంగా చాలా క్లియర్గా కనబడేటట్టుగా చేస్తుందండి. ఈ విధంగా మసాజ్ చేసేసుకుని చక్కగా ప్యాక్ అనేది డ్రై అయిన తర్వాత ప్లెయిన్ వాటర్తో శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా కాటన్ తీసుకుని నీళ్ళల్లో డిప్ చేసి చక్కగా మన ముఖాన్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఇది క్లీన్ చేసుకున్న వెంటనే మన ముఖానికి సోప్ అప్లై చేసుకోకూడదండి. ఓన్లీ ప్లెయిన్ వాటర్తో మాత్రమే క్లీన్ చేసుకోవాలి.
చక్కగా మన ముఖం అంతా కూడా తల తల మెరిసిపోతుందండి. చూడండి, జస్ట్ వన్ వాష్కే నా ఫేస్ అనేది ఎంత తెల్లగా కనబడుతుందో చూడండి. ఇది ఎంత డార్క్గా ఉన్న స్కిన్ పైన వాడినా కానీ చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుందండి. మీరు అనొచ్చు, అక్క మీరు తెల్లగా ఉన్నారు కదా, మీ స్కిన్ పైన ఎలా తెలుస్తుంది అని మీరు అనుకోవచ్చండి. నాకైతే తెలుస్తుందండి. ఒకసారి మీరు చూడడమే కాకుండా మీ స్కిన్ పైన ట్రై చేయండి. రిజల్ట్ని చూసి మీరే ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేస్తారండి. అంత బాగా వర్క్ అవుతుంది. నేనైతే శుభ్రంగా ప్లెయిన్ వాటర్తో ముఖాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ఇంతకు ముందు కంటే నా ముఖం చాలా తెల్లగా అయితే మెరిసిపోతుందండి. చాలా బాగుంది ప్యాక్ అయితే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ share చేయండి. ఇలాంటి మరిన్ని స్కిన్ కేర్ రెమెడీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి.